Hi friends, welcome back to my channel. This is Sridevi Reddy. Welcome to my daily vlogs. So ఈరోజు వచ్చేసి మార్నింగ్ క్యాబేజీ కొబ్బరి ఫ్రై అయితే చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే చేసా అనమాట. ఇది బ్రీఫ్గా అయితే చూపించట్లేదు, జస్ట్ మామూలుగా సింపుల్ కర్రీ అండి. చాలా అంటే చాలా సింపుల్ కర్రీ. చపాతీస్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. సో చేసేసిన తర్వాత పిల్లలైతే కాలేజ్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక ఇంకా కార్తీక మాసము వచ్చేసింది కదా, నా పాత పట్టు శారీస్ అయితే తీసి వాష్ చేసుకుంటున్నాను. జనరల్గా నేనైతే వాష్ చేసేసుకొని పెట్టేసేసుకుంటాను అనమాట. పాతవి పట్టు శారీస్ ఇంట్లోనే వాష్ చేస్తాను. అవి వాష్ చేసి ఆరేసిన తర్వాత ఇంకా నేను పన్నీర్ కర్రీ అయితే చేశాను. పన్నీర్ కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా మొత్తము పనంతా అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇక్కడ వచ్చేసి విష్ణు సహస్రనామాలు అయితే పెట్టుకున్నాను. ఇంకా నేను ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఇట్లా ఇక్కడ వచ్చేసి కింద తులసి చెట్టు ఉందన్నమాట. దేవుడికి పెట్టడానికి మార్నింగ్ కోసుకొచ్చేసి కొంచెం వాటర్లో అయితే పెట్టుకుంటాను. ఈరోజు దేవుడికి నైవేద్యంగా పేనీలు, ఇప్పుడు దీపావళి అప్పుడు పేనీలు బాగుంటుంది కదా, సో పేనీలు అయితే చేశానన్నమాట. ఇంకా దేవుడి పూజ సామాన్లన్నీ మంచిగా వాష్ చేసేసుకొని ప్రసాదాలు కూడా తీసుకొచ్చి పెట్టేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి సింపుల్గా ఇంకా డైలీ పూజ అయితే ఎలా చేసుకుంటానో అంతే అండి, అలాగే చేసుకుంటాను. అంటే కార్తీక మాసంలో చాలా బాగా చేసుకోవాలి యాక్చువల్గా, బట్ కార్తీక మాసం నేను ఏం చేయట్లేదు కాబట్టి మామూలుగా రెగ్యులర్ పూజ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. మీరందరూ కార్తీక మాసం చేస్తున్నారా లేదా అనేది నాకు కమెంట్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నా పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇంకా టెంపుల్కి తీసుకెళ్ళే సామాన్లు అన్నీ రెడీ చేసుకుందాం అని అనుకుంటున్నాను.
ఇప్పుడే అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ నుంచి ఒక చిన్న చిన్న బిట్స్ అయితే షూట్ చేస్తూ వచ్చానమాట. ఈరోజు నుంచి కార్తీక మాసం అనేది స్టార్ట్ అవుతుంది కదా. సో మార్నింగ్ అయితే కార్తీక మాసము మార్నింగ్ లేచి పూజ అయితే ఏం చేయట్లేదు. పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా దేవుడికి అయితే దీపం పెట్టేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇప్పుడు సాయంత్రము టెంపుల్కి వెళ్ళడానికి ఇంకా అన్నీ రెడీ చేసుకోవాలి కదా. సో నేనైతే ఇలా ఒకటి బుట్టి పెట్టుకుంటాను. లేదు అనుకుంటే అది ఏమంటారంటే మన స్టీల్ది కూడా బుట్ట ఉంది ఒకటి. సో నాకు బండిలో వెహికల్లో ఏది ఫిట్ అయితే అదైతే తీసుకెళ్తా అనమాట. సో మీరు ఎలా చేసుకుంటున్నారు అనేది నాకు కమెంట్ చేయండి. అందరు బాగా చేసుకోవాలనేసి అనుకుంటున్నాను. కార్తీక మాసము, కార్తీక దామోదరుని అష్టకము చాలా బాగుంటుంది. రాకున్నా ఎవరైనా ఫోన్లో పెట్టుకొని అయినా వినండి. నేనైతే కార్తీక దామోదర అష్టకం చదువుకుంటాను. అండ్ విష్ణు సహస్రనామం వచ్చేసి ఫోన్లో పెట్టుకొని, నాకు ఇంకా కొంచెం క్లియర్గా అయితే రాదనమాట. సో ఫోన్లో పెట్టేసేసుకొని బుక్లో చూసుకుంటూ చదువుతూ ఉంటాను, స్పష్టంగా రావాలి కదా. సో అది వచ్చేసి ఎవరికైనా నేర్చుకోవాలి అనుకుంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యంది అయితే వినండి. చాలా అంటే స్లోగా నీట్గా ఉంటుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే. సో ఈరోజు వచ్చేసి ఇంకా నేను ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పూజ బుట్టి ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకా లాస్ట్ ఇయర్ వాడిన అంటే మళ్ళీ మధ్యలో అయితే తీయలేదు ఈ మధ్యలో. సో ఇలాంటిది అయితే ఒకటి పెట్టుకుంటే మంచిది. ఇదంతా కొంచెం చాలా పాతదనమాట. చాలా పాతదంటే ఆల్మోస్ట్ ఒక 13-14 ఇయర్స్ది ఇది. సో ఈసారి అయితే చేంజ్ చేద్దాం అనుకుంటున్నా, చూద్దాం. ఈరోజు అయితే ఇది వాడేసేస్తాను. అండ్ టెంపుల్కి ఏమేమి తీసుకెళ్ళాలి అనేది కూడా నేను ఒక చిన్న షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్కి వచ్చేసి ఈరోజు cabbage fry and paneer curry, rice, white rice, పెరుగు అనమాట. పేనీలు కూడా కొంచెం ఉంటే ఇంకా అవన్నీ ఒక ప్లేటింగ్ లాగా అరేంజ్ చేశాను. అంటే మా జనరల్గా అయితే మామూలుగానే పెట్టుకుంటాను, వీడియో కోసం కొంచెం మంచిగా డెకరేట్ చేస్తే బాగుంటుంది అనేసి సో అలా అయితే డెకరేట్ చేస్తాను. ఎలా ఉంది నా తాళి అనేది కమెంట్ చేయండి. నేను లంచ్ చేసి అంతా చేసేసరికి నా బట్టలు కూడా మంచిగా ఆరిపోయాయి అన్నమాట. సో పట్టు శారీస్ అయితే ఎలా వాష్ చేయాలో ఎవరికైనా కావాలి అనుకుంటే కమెంట్ చేయండి. సింపుల్గానే వాష్ చేసుకుంటాను, చెప్తాను అనమాట నేను. సో ఇవన్నీ ఇంకా ఇక్కడ వేసేసుకున్న తర్వాత ఇంకా మధ్యాహ్నం వచ్చేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఈరోజైతే టెంపుల్కి వెళ్దాము అని అనుకుంటున్నాను. ఇంకా కొంచెం టైం అనేది ఉంటే మటుకు ఇవి ఐరన్ కూడా చేసి పెట్టేసేసుకుంటాను అనమాట. మోస్ట్లీ నా బట్టలు అయితే ప్రతిదీ కూడా ఎక్కువ వరకు అయితే నేనే ఐరన్ చేసుకుంటాను. డ్రై వాష్కి ఇచ్చేటి మట్టుకే ఇంకా డ్రై వాష్కి ఇస్తాను అనమాట. సో ఇది వచ్చేసి పాత శారీస్, పాత బ్లౌజెస్ అండి. సో ఐరన్ కూడా చేసేసుకున్నాను. ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా పని అయిపోతుంది అనేసి ఐరన్ చేసి పెట్టేసేసుకున్నాను అనమాట. ఈ శారీ వచ్చేసి నాకు తెలిసి ఒక 15 ఇయర్స్ బ్యాక్ శారీ. ఉప్పాడ బాగుంటుంది. అంటే ఉప్పాడ శారీస్ కంఫర్టబుల్గా ఉంటాయి కదా. సో అప్పట్లో ఇవి హెవీ హెవీ వర్క్స్ ఉండేటివి కదా. సో ఇది వచ్చేసి కోర అండ్ ఇది కూడా మగ్గం వర్క్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాను. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. Thank you.